మార్పు మన ప్రభుత్వ బాధ్యత. ముఖ్యమంత్రి గారు వారి సంకల్పాన్ని ఇప్పుడే ప్రతిజ్ఞ పీఠికపై నమోదు చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులను శ్రీ revanth reddy గారికి వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. వారితో పాటు డీజీపీ రవి గుప్తా గారు, హోమ్ సెక్రటరీ జితేందర్ గారు మరియు ఇతర పోలీసు ఉన్నతాధికారులు, ఇతర శాఖల అధికారులందరికీ కూడా వేదికపైకి స్వాగతం. ఈరోజు పోలీస్ శాఖలో ఎంతో చారిత్రాత్మకమైన దినం. ప్రభుత్వం ఏర్పడిన పిమ్మట పోలీస్ శాఖ సమీక్షలో గౌరవ ముఖ్యమంత్రి గారు డ్రగ్స్ అనే మహమ్మారి తెలంగాణ దరిదాపుల్లో ఉండకూడదు, ఈరోజు ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న మహమ్మారి డ్రగ్స్, మత్తు పదార్థాలు, అలాగే సైబర్ నేరాలు, ఎటువంటి వారినైనా కానీ ఒకే ఒక క్లిక్తో కొన్ని వేల మందిని ఒకేసారి మోసం చేయగలిగినది మరియు అదొ అతిపెద్ద ఆర్థిక నేరం. అటువంటి నేరాలని కూడా కట్టడి చేయడానికి ఒక వ్యవస్థీకృతమైన పకడ్బందీ వ్యవస్థ ఉండాలనే ఉద్దేశంతో తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో మరియు తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఈ రెండు విభాగాలని పటిష్టం చేయడానికి సరైన నిధులు మరియు మ్యాన్ పవర్ అన్నింటినీ కూడా మంజూరు చేయడం జరిగింది. దీనికి సంబంధించి క్యాబినెట్లో కూడా చర్చించిన తర్వాత ప్రభుత్వము 27 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. దాంట్లో మొదటి విడతగా 30% అంటే దాదాపు 8 కోట్ల రూపాయలు, అంటే మాకు ఎంత అవసరం ఉందో అవసరం మేరకు 8 కోట్ల రూపాయల మేరకు 155 వాహనాలను కొనుగోలు చేయడం జరిగింది ప్రభుత్వం తరఫు నుంచి. వాటిని ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రజలకి మా పోలీస్ శాఖ ద్వారా అంకితం చేసే కార్యక్రమం ఉంటుంది. మొదటగా మా డీజీపీ గారిని గౌరవ ముఖ్యమంత్రి గారికి పుష్పగుచ్చంతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాను. సార్, ఈరోజు రెండు విభాగాలకు సంబంధించిన వాహన శ్రేణిని తమరి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది సార్. ప్రజలకి అంకితం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎందుకు ఈ విధంగా పెట్టడం జరిగింది అంటే ప్రజల్లోకి ఒక బలమైన సంకేతం వెళ్ళాలి అనే ఉద్దేశంతో, దీనికి ఒక విజువల్ ఎఫెక్ట్ ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈ విధంగా పెట్టడం జరిగింది. అలా అని కాదు, గతంలో ఇటువంటి కార్యక్రమాలు ఎన్ని జరిగినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి బాగా బలంగా తీసుకోవాలనే ఉద్దేశంతో సీఎం గారు పట్టుబట్టి మరి ఈ కార్యక్రమం చేయిస్తున్నారు మా చేత. దీనివల్ల ప్రభుత్వం యొక్క పట్టుదల ఏమిటో అందరికీ తెలియాలని, తెలుస్తుందని ఈరోజు మేము సవినయంగా మనవి చేస్తున్నాము, నమ్ముతున్నాం కూడా. సార్, ఈరోజు ఒక 27 4 వీలర్స్ సార్ టీ న్యాబ్కి, తర్వాత 59 2 వీలర్స్ మొదటి విడతగా, అట్లాగే సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి 14 4 వీలర్స్ మరియు 55 2 వీలర్స్ని కొనుగోలు చేసి ఈరోజు తమరి చేతుల మీదుగా ప్రారంభింపజేయడం జరుగుతుంది సార్. ఇప్పుడు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారిని జెండా ఊపి టీ న్యాబ్కు సంబంధించింది ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను. యా, మీడియా మిత్రులు దయచేసి కాస్త ప్లేస్ ఇస్తే వెళ్తుంది. ప్లీజ్ దయచేసి కొంచెం. టీజీ న్యాబ్ అధికారులు, సిబ్బంది అందరికీ కూడా హార్దిక అభినందనలు, శుభాకాంక్షలు. ఈరోజు మీ కొత్త వాహన శ్రేణి ప్రజాసేవకు అంకితమవుతుంది.
ఇప్పుడు తదుపరి సైబర్ సెక్యూరిటీ విభాగానికి సంబంధించిన వాహన శ్రేణి ప్రజలకి అంకితం చేస్తున్నారు గౌరవనీయుల ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు జెండా ఊపి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. పోలీస్ శాఖలో ఇటువంటి ఘట్టం చాలా అరుదైనది సార్. అటువంటి వాటికి ఈరోజు మీరు సాక్షిభూతంగా నిలుస్తున్నారు. డిపార్ట్మెంట్ అందరి తరఫు నుంచి కూడా ధన్యవాదాలు సార్. ఈ బ్రాండింగ్ ఏదైతే చూస్తున్నారు సార్, ఇది లాంచ్ వరకు మాత్రమే ఉంటుంది సార్. ఇదంతా కూడా ఇన్కాగ్నిటో వెహికల్స్. బ్రాండ్ వేసుకొని వెళ్తే మనకు దొరికే వాళ్ళు దొరకరు కాబట్టి కేవలం విజిబిలిటీ కోసం సార్ ఈరోజు. సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారులు, సిబ్బంది అందరికీ కూడా హార్దిక అభినందనలు, శుభాకాంక్షలు. ప్రజలు మీ నుంచి చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వాటన్నిటిని మీరు తీరుస్తారని ఆశిస్తున్నాం.